హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. ఇక్కడ చూడండి శంకు పూలు ఎంత బాగా పూసాయో, చాలా అంటే చాలా బాగా పూసాయండి. శంకు పూలు మరియు మందారాలు రెండు పూలు బాగా పూసాయి. ఎందుకంటే మొన్న ఒక వీడియోలో కాల్చిన వేరుశెనక్కాయల పొట్టు ఇచ్చాను కదండి, దాని రిజల్ట్ ఇది ఈ వీడియో అండి. నేను ఏదన్నా ఫెర్టిలైజర్ ఇస్తే దాని రిజల్ట్ కూడా చూపిస్తూ ఉన్నాను మీకు, ఎందుకంటే మీకు అర్థమవుతుంది అది ఎలా పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది అనేది అర్థమవుతుందని నేను మళ్ళీ రిజల్ట్ వీడియోను కూడా పెడుతూ ఉన్నానండి. అందుకోసమని ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నా. చూడండి ఎన్ని అంటే ఎన్ని పూలు పూసాయో. మామూలుగానే చాలా ఎక్కువగా పూస్తుంది, ఇంకా ఈ రోజు అయితే చాలా అంటే చాలా విపరీతంగా పూసినాయండి మందార పూలు, శంకు పూలు రెండు ఎక్కువ ఎక్కువ పూసినాయి. కొన్ని పూలు అయితే ఇంకా తెంపకోకుండా వదిలిపెట్టాను మొక్క మీద మొక్క మీదనే. ఏమైనా సీడ్స్కు పనికొస్తాయి కదా, మళ్ళీ తర్వాత సీడ్స్ ఇవ్వాలనుకునేటప్పుడు ఎక్కువ సీడ్స్ కావాలి కాబట్టి ఎక్కువ ఎక్కువ ఫ్లవర్స్నే నాకు కావాల్సినన్ని తెంపుకొని మిగతావన్నీ నేను మొక్క మీదనే వదిలేస్తున్నానండి. సీడ్స్గా కన్వర్ట్ అయినాక నేను ఇస్తానండి ఖచ్చితంగా అందరికి, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి ఇస్తాను. అయితే ఇంకా కొంచెం టైం అయితే కావాలి నాకు. అవి ఇప్పుడే కొంచెము గ్రీన్ కలర్లో అవుతున్నాయి. అవి గ్రీన్ కలర్ ఇస్తే నాటుకోవండి, అవి బ్రౌన్ కలర్లోకి రావాలి కాబట్టి అంతవరకు అయితే వెయిట్ చేద్దాము. నేను ఎవరికైతే డబుల్ పెట్టెలు కావాలో అందరికీ నేనైతే ఇస్తానండి ఖచ్చితంగా. ఇక్కడ చూడండి మందార పూలు కూడా మొత్తం మొక్క నిండా పూసాయి, ఆకులు కనబడకోకుండా పూసాయండి పువ్వులు. దగ్గర దగ్గర ఇరవై ఇరవై పువ్వుల వరకు అయితే పూసాయి మందార పూలు. నేను మందార మొక్కకి మరియు శంకు పూల మొక్కకి రెండింటికి వేరు కాల్చిన వేరుశెనక్కాయల పొట్టు ఫెర్టిలైజర్ అయితే ఇచ్చాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వీడియోనైతే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూసిన వాళ్ళకైతే ఈ వీడియో బాగా అర్థమవుతుంది. అది చాలా అంటే చాలా బాగా పనిచేసిందండి. మళ్ళీ ఒక మనం ఒక వన్ మంత్ వరకైతే మనము ఎలాంటి ఫెర్టిలైజర్స్ అయితే ఇచ్చుకోవాల్సిన పని లేదు. ఇలా హార్వెస్ట్ వీడియోసే పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. కాబట్టి నేను పైన ఉన్న కొన్ని మిద్దె మీద ఉన్న మందార మొక్కలకి కూడా నేను ఆ ఫెర్టిలైజర్ ఇచ్చానండి. అక్కడ కూడా చాలా బాగా పూసాయి. అవి కూడా నేను క్లిప్స్ యాడ్ చేస్తాను ఎండ్లో. ఈ విధంగానైతే మనము వన్ మంత్కి ఒకసారి లేదు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇస్తేనే ఇస్తే బాగా ఇగురు వస్తుంది, పువ్వులు కూడా బాగా పూసే అవకాశం అయితే ఉంటుందండి. పూల మొక్కలు పెంచాలి అని అనుకునే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఇప్పుడు అన్ని పూల మొక్కల కంటే ఫ్రీక్వెంట్గా పువ్వులు పూస్తాయి కదా, అలాంటి మొక్కలను పెంచుకుంటే మనకు రోజు స్వామికి పెట్టుకోవడానికి, అమ్మవారికి దేవుళ్ళకు పెట్టుకోవడానికైతే పనికొస్తాయండి. ఇప్పుడు అట్లా ఏ పువ్వులు పూస్తాయంటే శంకు పూలు పూస్తాయి ఎప్పుడు ఫ్రీక్వెంట్గా, రోజుకు కొన్నైనా వస్తూ ఉంటాయి. ఇలా మందారాలు, నాటు మందార అయితే రోజుకు ఒక రెండు మూడన్నా పూస్తూ ఉంటాయి. అదే హైబ్రిడ్ మందార అనుకోండి, అంతగా రెండు రోజులకో మూడు రోజులకో ఒకసారి అట్లా పూస్తూ ఉంటాయి. మళ్ళీ నందివర్ధనము అట్లాంటి పూల మొక్కలు ఉంటే అవి ఎప్పుడూ పూస్తూనే ఉంటాయి. అట్లాంటి ఫ్లవర్స్ను మనం పెంచుకున్నట్లయితే మనకు పూజకు ఎప్పుడు మనము వేరే పువ్వులు కొనాల్సిన అవసరం అయితే ఉండదండి. ఆ విధంగా మనం పూల మొక్కలను పెంచుకోవాలి. ఇప్పుడు నవంబరు, ఆగస్టు, సెప్టెంబర్ నుంచే మళ్ళీ చామంతి పువ్వులు పూస్తూ ఉంటాయి. చామంతి పువ్వులు కూడా ఎప్పుడు ఆ సీజన్ అయిపోయేంత వరకు పూస్తాయి. అలాంటి పూల మొక్కలను మనం పెంచుకోవడం వల్ల మనము పూజకైతే పువ్వులు కొనకరాకోకుండా మన ఇంట్లో పెంచుకున్న మొక్కల నుండే మనమైతే పువ్వులను పెంచుకొని దేవుడికి పెట్టుకోవచ్చండి. ఇది నా సజెషను. ఇక్కడ నేను పూసిన పువ్వులను ఈ విధంగా పెడుతున్నానండి. మందార పూల బతుకమ్మ అయితే రెడీ అయింది. చిన్నపాటి బతుకమ్మ అయితే రెడీ అయింది మందార పూలతో. మీరు చూస్తే బతుకమ్మ ఈ విధంగానే పేరుస్తారు కదా. చూడండి, ఇక్కడ చిన్న బతుకమ్మ అయితే రెడీ అయింది మందార పూలతో. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే, లేదు ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే, యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Bye. Thank you, thank you all.